హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా శుభవార్త అయితే అందించారనమాట. అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల అధికారులకు, కలెక్టర్లకు ఆదేశాలు, కీలక జీవో అయితే రిలీజ్ చేశారట. సో కొత్త పెన్షన్లు కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా ఈ రెండు నెలల పెన్షన్ కూడా ఇవ్వనున్నారట. బడ్జెట్ లో అయితే పూర్తి స్థాయిలో ఇంత ఇన్ని కోట్ల మేర అయితే ప్రతిపాదించారట. అదేవిధంగా ఈ నెల పెన్షన్లు అనేది ఈ తారీఖు వరకు మాత్రమే అందిస్తారట పూర్తి స్థాయిలో. ఆ వివరాలు అనేది మరి ఎవరికి వస్తుంది ఈ నెల పెన్షన్లు, ఎవరికి రావు, ఎలా చెక్ చేసుకోవాలి, అలాంటి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకున్నాం. ఇప్పుడు పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. సో కొత్త పెన్షన్లు కావాలంటే ఏం చేయాలి, ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. కొత్త పెన్షన్లు అనేది ప్రభుత్వం ఆల్రెడీ దాదాపు ఈ పెన్షన్లు అనేది పెంచినప్పుడు కొత్త పెన్షన్లు అనేది కూడా దరఖాస్తు చేసుకోవడానికి యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఇచ్చారు. ఆల్రెడీ మేము దరఖాస్తు చేసుకున్నాం. ప్రస్తుతానికి చేయూత పెన్షన్లు కావాలంటే ప్రజావాణిలో దరఖాస్తు కూడా చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఇక దీంతో పాటు ప్రభుత్వం అయితే ఈ బడ్జెట్లో అయితే ఎంతమందికి ఇవ్వబోతున్నారు లిస్ట్ అయితే వచ్చిందట. ఇప్పటికే ఆ లిస్ట్ అయితే మనకు చూసుకోవచ్చు అనమాట. అవి ఎలా అనేది తొందరలోనే విడుదల చేయబోతున్నారు, అవి వచ్చిన వెంటనే చెప్తాను. ఇంకా మరొకటి, తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు రెండు నెలల పెన్షన్లు కూడా ఇవ్వనున్నారట. ఎందుకంటే ఇప్పుడు జూన్ నెల పెన్షన్లు జూలైలో ఇచ్చారు, జూలైలో పెన్షన్లు మనకు వచ్చే నెలలో ఇస్తారు. కాబట్టి కొంతమందికి మే నెల పెన్షన్, జూన్ నెల పెన్షన్లు ఇవ్వలేదు. అవి రెండు కలిపి ఒకేసారి అయితే అందించనున్నారు. అవి సాధారణ పెన్షన్లు ఏ రకంగా అంటే సాధారణ పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, మరో రెండు వేల పదహారు రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు. అదేవిధంగా దివ్యాంగులకు నాలుగు వేలు నాలుగు వేలు అంటే ఎనిమిది వేల చిల్లర అయితే ఇవ్వనున్నారన్నమాట రాని వారికి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒత్తిడి అయితే బాగా పెరిగిందట, బీఆర్ఎస్ నుంచి ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారు నుంచి. అనగా ధర్నాలు చేయడం, కలెక్టర్లు ముట్టడించడం, ఈ రకంగా మందకృష్ణ ఆధ్వర్యంలో చేయడంతో ఇప్పుడు బడ్జెట్ సమావేశాల్లో పూర్తి స్థాయిలో కూడా ప్రతి అంశాన్ని కూలంకషంగా ప్రశ్నిస్తారు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన బడిబడిగా అడుగులేసింది. సో మొత్తం మీద అయితే మనకు నిన్న అసెంబ్లీ బడ్జెట్ ప్రారంభించారు కాబట్టి మొన్ననే ఇరవై రెండు తారీఖు నుండే మనకు జిల్లాలో కొన్ని జిల్లాలు ప్రారంభమై ఇప్పుడు తాజాగా మరికొన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో ఊపందుకుందనమాట. ఈ నెల దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు పెన్షన్లు అయితే అందిస్తామన్నారు. కొన్ని జిల్లాల్లో ఈ రోజు, కొన్ని జిల్లాల్లో రేపు, కొన్ని జిల్లాల్లో ఆ రెండు రోజుల క్రితమే ప్రారంభమైంది. ఈ నెల చివరాఖరి వరకు అయితే ఆసరా పెన్షన్లు అందిస్తారు. కాబట్టి మీరు గ్రామంలో ఉన్నట్లయితే పోస్ట్ మ్యాన్ ప్రతి నెల ఏ రకంగా తీసుకుంటారో పోస్ట్ మ్యాన్ అడిగి పదహారు రూపాయలు ఖచ్చితంగా తీసుకోవాలని, ఎవరైతే ఇవ్వకుండా ఉన్నట్టయితే ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటా ఫిర్యాదు చేసినట్లయితే చెప్తున్నారనమాట. ఇంకా మరొకటి, తెలంగాణలో కనుక మీరు ఆ బ్యాంకులో డబ్బులు పడుతున్నాయి కదా అని చెప్పేసి మీరు తీసుకోకుండా ఉండి మూడు నెలలు మిస్ అయినట్లయితే కంపల్సరీ పెన్షన్ కూడా రద్దు చేస్తారు. సో అందుకని చెప్పేసి పెన్షన్ వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో తీసుకొని వేరే అకౌంట్ ఇతర ఇతర ఖర్చులకైతే వాడుకోండి. ఇక తెలంగాణలో మరొకటి చూసుకున్నట్లయితే.
ఈ తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతానికి బడ్జెట్ లో అయితే దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు పెంచిన పెన్షన్లు, అదేవిధంగా కొత్త కొత్త పెన్షన్లకు అయితే కావాల్సి అయితే ఉంది. ఇందులో ప్రతిపాదన చేసింది పద్నాలుగు వేల కోట్ల రూపాయలు. అంటే ఇంకా కొంతమందిని ఆల్రెడీ ప్రభుత్వం తొలగించడానికి లేదంటే ఆ విడతల వారీగా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు వార్తా కథనాలు అయితే వినిపిస్తుంది అనమాట. ఈ నెల పెన్షన్లు అనేది మీరు తెచ్చుకున్నారా? కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇంకా తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి.